పూలు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా అందంగా, రెండు రంగులు. ఈరోజు అయితే నేను పచ్చడి చేద్దామని గోంగూర అమ్మొస్తే చెట్లు తీసుకున్నాను. ఒక 20 రూపాయలువి. చెట్ల నుంచి ఆకులు గిల్లేసి శుభ్రంగా కడిగేసి
నేను ఈరోజు గోంగూర పచ్చడి కోసం గోంగూరని ఇలా మగ్గిస్తున్నా, పొయ్యి మీద పెట్టడం కోసమని. మామూలుగా అయితే ఈ తెపాళాలో నీళ్లు పోసి దీనికి వాసన కట్టి ఇందులో గోంగూర పెట్టొచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. దీంట్లో ఒక గ్లాసున్నర నీళ్లు పోసా. శుభ్రంగా కడిగేసిన గోంగూరని ఇదిగో ఇందులో పెట్టా చెంబులో, స్టీల్ చెంబులో. దీంట్లో పైన ఒక 5 పచ్చిమిరపకాయలు పెట్టా కారానికి సరిపడా. ఇది ఇందులో పెట్టి దీనికి ఇలా మూత పెట్టేసి పైన ఇలా పెట్టి పొయ్యి మీద పెట్టి మంట పెడతాను. గోంగూర చక్కగా మగ్గుతుంది. ఇది నిలవ కూడా ఉంటుంది ఇలా చేసింది పచ్చడి. ఆయిల్ కూడా లేకుండా చేసేసుకోవచ్చు పచ్చడిని. గోంగూరని దించేసి బియ్యం కడిగి పెట్టిన గిన్నె పెట్టా. ఒక కప్పుకి 2 కప్పులు నీళ్లు పోసి ఇలా పెట్టాను. రైస్ కూడా ఉడుకుతుంది. పచ్చడి చేస్తాను ఇప్పుడు. నిండా నొక్కి నొక్కి పెడితే దీంట్లో మగ్గి ఇలా కిందకి వెళ్ళింది ఇది గోంగూర. ముందు పచ్చిమిరపకాయలు వేసుకుని రోట్లో ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నా. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలు చేశాను. మరీ మెత్తగా దంచేయలేదు, అలాగా దంచా. ఇప్పుడు ఇందులో గోంగూరని వేస్తున్నా.
అలాగా దంచితే సరిపోతుంది. నేను ఉల్లిపాయని కూడా మెత్తగా దంచేయలేదు, ఉల్లిపాయని పచ్చిమిరపకాయని. చూసారా ఎలా మగ్గిపోయి మెత్తగా అయిపోయిందో గోంగూర. దీనికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం ధనియాలతో తాలింపు పెట్టుకుంటే మన ఇష్టం వచ్చినంత ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంకా ఏమి వేయను, తాలింపు వేయను. ఇలా మగ్గించింది ఆయిల్ లేకుండా చేసుకోవడం కోసమేను, లేదంటే ఆయిల్లో పెట్టేస్తే ఊరికే మగ్గిపోతుంది. ఇంకా అయిపోయింది పచ్చడి ఇంతే. ఉప్పు సరి చూసుకుని చాలకపోతే కొంచెం మెత్తనుప్పు కలుపుకుంటే, ఇప్పుడు కల్లుప్పు వేస్తే కొంచెం కరగటం కష్టం, మెత్తనుప్పు వేసి కలుపుకోవచ్చు. బాగుంది పుల్ల పుల్లగా, ఉప్పు కూడా సరిపోయింది. ఇలా చేసుకుని చూడండి ఎప్పుడన్నా గోంగూర పచ్చడి ఆయిల్ లేకుండా. ఈరోజు ఎండగా లేదు, 9:30 అవుతుంది టైం అయితే. మబ్బు పట్టింది, వర్షం వచ్చేలా ఉంది. నేను బయటే కూర్చుని చేసేసా పచ్చడి. రోలు మళ్ళా శుభ్రంగా కడిగేసాను. అన్నం కూడా మగ్గింది చక్కగా.